Hi friends, let's start our video. ఇవాల్టి వీడియో వచ్చేసి చాలా సాఫీగా కొనసాగుతుంది. దాని తర్వాత మీ ఎక్స్ప్రెషన్ ఎలా ఉండవచ్చు. ఈరోజు వీడియో ఏమిటో మీకు తెలుసా?
చెప్తేనేగా తెలిసేది.
ఈరోజు వీడియో ఏమిటంటే మారుతి సుజుకిలోని అండర్ 20 ల్యాక్స్లో ఒక బెస్ట్ హైబ్రిడ్ కార్ అయిన MARUTI SUZUKI VICTORIS. ఇది లాంచ్ చేసిన కొన్ని రోజుల్లోనే మార్కెట్లో బాగా సేల్స్ వచ్చాయి. ఈరోజు మనం దీని యొక్క డీటెయిల్ రివ్యూ అనేది తెలుసుకుందాం. ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసిన ప్రతి ఒక్కరూ కాకపోయినా 10 మందిలో ఇద్దరైనా సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మారుతిలోని ఇది ఒక హైబ్రిడ్ కారు. ఈ హైబ్రిడ్ ఇంజిన్ టాప్ ఎండ్ మోడల్కు మాత్రమే దొరుకుతుంది. అదే మీరు బేస్ మోడల్ తీసుకుంటే నార్మల్ ఇంజిన్ ఆప్షన్స్ ఉంటాయి. మనం ఈరోజు దీని యొక్క top end model variant detail review అనేది తెలుసుకుందాం. ఈ హైబ్రిడ్ ఇంజిన్ ప్రొడ్యూస్ చేసే పవర్ అండ్ టార్క్ విషయం చూసుకుందాం. ఇది 1490 cc ఇంజిన్తో వస్తుంది. ఇది ప్రొడ్యూస్ చేసే పవర్ చూసుకున్నట్లయితే 141 bhp power and torque వచ్చేసి సేమ్ 141 న్యూటన్ మీటర్ టార్క్. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్స్తో వస్తుంది అండ్ ఫ్రంట్ వీల్ డ్రైవ్తో వస్తుంది. దీని యొక్క మైలేజ్ చూసుకున్నట్లయితే పర్ లీటర్కు 28 కిలోమీటర్లు అండ్ దీని యొక్క ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 45 లీటర్లు. దీని యొక్క టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే గంటకు 135 కిలోమీటర్లు పర్ హవర్. మైలేజ్ కోసం టాప్ స్పీడ్ అనేది కొంచెం కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ కార్ యొక్క డైమెన్షన్ చూసుకున్నట్లయితే లెంగ్త్ వచ్చేసి 4360 mm, విడ్త్ వచ్చేసి 1795 mm అండ్ హైట్ వచ్చేసి 1655 mm. డైమెన్షన్స్ పరంగా ఈ కార్ అనేది చాలా పెద్దగా ఉంది. ఈ కార్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నట్లయితే 210 mm. గ్రౌండ్ క్లియరెన్స్ విషయంలో ఎలాంటి రాజీ పడనక్కర్లేదు. దీని యొక్క బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే 439 లీటర్లు. నెక్స్ట్ దీని యొక్క ఫీచర్స్ గురించి మాట్లాడుకుందాం. Power steering, power windows, front and rear cup holders and USB charging ports, ventilated seats, front and rear AC vents, glove box, cruise control, parking sensor and ఈ కార్ యొక్క స్టీరింగ్ వీల్ అనేది మనం హైట్ అండ్ రీచ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. Voice commands, luggage hooks, start stop button, driving modes, 64 colours of ambient lighting, shark fin antenna, panoramic sun roof and ఇందులో డిజిటల్ డ్రైవర్ డిస్ప్లే.
అండ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా రెండు 10 ఇంచెస్తో వస్తున్నాయి, with 5 speakers, 2 tweeters and 1 subwoofer sound సిస్టమ్తో వస్తుంది. ఈ కార్ యొక్క లైట్స్ చూసుకున్నట్లయితే అన్ని లైట్లు ఎల్ఈడితో వస్తున్నాయి, include with DRL lights. Next ఈ వెహికల్ యొక్క టైర్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే బోత్ సైడ్స్ 17 ఇంచెస్ టైర్తో వస్తుంది. అలాగే బోత్ సైడ్స్ డిస్క్ బ్రేక్తో వస్తుంది. సేఫ్టీ విషయం చూసుకున్నట్లయితే మారుతిలోనే సెకండ్ సేఫెస్ట్ కార్గా చెప్పుకోవచ్చు. ఇది గ్లోబల్ NCAP and Bharat ఎన్ క్యాప్లో కూడా 5 స్టార్ రేటింగ్ అనేది చేసింది. నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే దీని యొక్క టాప్ ఎండ్ మోడల్ వచ్చేసి 19,99,000 వరకు ఉంది. అండ్ దీని యొక్క బేస్ మోడల్ ప్రైస్ చూసుకున్నట్లయితే 10,50,000 వరకు ఉంది. ఇది ఫ్రెండ్స్ MARUTI SUZUKI VICTORIS యొక్క డీటెయిల్ రివ్యూ. వీడియో అనేది నచ్చితే please like and subscribe friends. Please like and subscribe for more videos. నేను నా కంటెంట్ని ఎలా పడితే అలా పెడితే నా సబ్స్క్రైబర్స్ నన్ను ఏం చేస్తారు?
ఏమవుతుందంటావు?
నరుకుతారు,
నరుకు
నరుకుతారు.
Please subscribe friends.
correct.
Bye bye.